వైసీపీ పాలనలో జరిగిన నేరాల గురించి తలుచుకుంటే భయం గొలిపే విషయాలు బయటకు వస్తున్నాయి. విశాఖపట్నంలో ప్రస్తుతం జైల్లో ఉన్నటువంటి హేమంత్ కుమార్, హేమంత్ ఎలియాస్ వెంకట్, ఇతను ఒక రౌడీ షీటర్. ఈయన మీద 15 కేసులు నమోదై ఉన్నాయి. హత్య, హత్యాయత్నం, భూ కబ్జాలు తదితర అన్ని విషయాలు మీకు గుర్తుండే ఉంటుంది. కొద్ది నెలల క్రితం అప్పటి MP MVV Satyanarayana, YCP MP MVV Satyanarayana కుటుంబాన్ని కిడ్నాప్ చేసిన కేసులు కూడా ఈయనే. ఎంవివి సత్యనారాయణకి తను అనుచరుడిగా ఉన్నానని, తాను రౌడీ షీటర్నని, అనేక హత్యలు చేశానని, హత్య చేసినప్పుడు ఆ బాడీని పట్టుకెళ్ళి బీచ్లో దాచేయడం వల్ల కొద్ది రోజుల పాటు పాతి పెడితే అక్కడ ఉన్నటువంటి సాల్ట్ బీచ్ కంటెంట్ వల్ల ఆ మొత్తం ఆ దేహం అంతా ఫ్లెష్ అంతా పోయి కేవలం ఎముకలే మిగులుతాయని, ఈ 40-45 రోజుల్లో వేరే చిన్న కేసుల్లో కావాలని జైలుకి వెళ్ళొస్తానని, ఈ అసలు కేసు తన మీద పడదని, తాను ఎలా తప్పించుకుంటానని, ఎంవివి సత్యనారాయణ కోసం ఎన్ని కబ్జాలు చేశాను, ఎన్ని హత్యలు చేశాను, ఎలాంటి హత్యాయత్నాలు చేశాము, ఎలా ల్యాండ్ గ్రాబింగ్ చేశాము, ఎంతమంది మీద ఫిజికల్గా దాడులు చేశాము, ఎంతమంది రిచ్ కుటుంబాలను తాను మిస్ చేశాను, కిడ్నాప్ చేసి కనపడకుండా పోయేలా చేశాము, విజయసాయిరెడ్డి కోసం ఏం చేశాము, సజ్జల రామకృష్ణారెడ్డి కోసం ఏం చేశాము, వైఎస్ అనిల్ రెడ్డి కోసం ఏం చేశాము, ఏ స్థాయిలో నేరాలు జరిగాయి, అలాంటి తనకి ఎన్ని విల్లాలు ఉన్నాయి, ఎన్ని బంగళాలు ఉన్నాయి, ఎన్ని పొలాలు ఉన్నాయి, ఎన్ని కార్లు ఉన్నాయి, మొత్తం వివరాలు రాశాడు. జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ ఈ భూ కబ్జాల గురించి ఫైట్ చేస్తున్నారు, పేపర్లో చూశాను జైల్లో ఉండి. నేను కూడా యాదవ్ కమ్యూనిటీకి చెందిన వాడిని, నాకు 500 కోట్ల ఆస్తులు వచ్చాయి ఈ రౌడీ షీట్లు, ఈ రౌడీయిజం వల్ల. నాతో చేయించిన వాళ్ళకి ఎన్ని వేల కోట్లు ఉన్నాయో గమనించండి. ఈ విషయాల్లో మాకు తేడా వచ్చి 55 కోట్లు సెటిల్మెంట్ ఇవ్వలేదు కాబట్టి నేను ఎంవివి సత్యనారాయణ కుటుంబాన్ని కిడ్నాప్ చేశాను. అన్నీ బయట పెడతాను కాబట్టి నన్ను చంపుదాం అనుకుంటున్నారు, జైల్లో నాకు రక్షణ లేదు, మీరు డిప్యూటీ సీఎం గారికి సీఎం గారికి కలిపి రక్షణ కల్పిస్తానంటే మొత్తం వీడియోలతో సహా మేము చేసిన అకృత్యాలని బయట పెడతాం, నాకు రక్షణ కల్పించండి. పార్టీ అధ్యక్షుడు అప్పుడు ముఖ్యమంత్రి మీద సుప్రీంకోర్టు అసహనం, తీవ్రమైన ఆర్థిక నేరాలు. మరొక ఎంపీ ఆయన సోదరుడు అవినాష్ రెడ్డి మీద హత్యాయత్నం కేసులు, అరెస్టులు, వ్యవహారాలు. ఇదిగో ఎంపీలు ఇతరత్ర విజయసాయి రెడ్లు వీళ్ళందరూ వైజాగ్లో రౌడీ షీటర్లతో చేయించిన భూ కబ్జాలు.